సన్నాల కోసం మిల్లర్లు వ్యాపారులు పోటాపోటీ, ఇది వార్త. ఇక గతంలో అయితే మనం చూస్తుండే సర్కారు, గత బీఆర్ఎస్ సర్కారులో ఇక సర్కారే ఐకేపీ సెంటర్ల వద్ద రైతుల వద్ద ధాన్యం కొంటుండే. ఈసారి గవర్నమెంట్ ఏం చేసిందంటే సన్నాలేస్తే ఐదు వందల బోనస్ కూడా ఇస్తామని అయితే ప్రకటించింది. దాని నేపథ్యంలో పంట కూడా పెరిగిందనే చెప్పాలా. ఆల్మోస్ట్ సన్నోడ్లు వచ్చేసి దాదాపు ముప్పై ఆరు లక్షల ఎనభై వేల ఎకరాల సన్నోడ్లు వేస్తే ఇరవై మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఎకరాల దొడ్ల దొడ్డు ఒక వరి కూడా వేసినటువంటి నేపథ్యం ఉందంట. అయితే సన్నాలకే బోనస్ ఇస్తామని అయితే సర్కారు చెప్పింది. అంతవరకు బాగానే ఉంది. ఇక రైతులు కూడా ఆశ చూస్తుండే. అయితే ఈ మధ్య రైతుల నుంచి ఓ విమర్శ అయితే వస్తుంది. అధికారులు చాలా స్ట్రిక్ట్గా ఆ మన ఏమంటారు తాలుందని చెప్పేసి, లేదంటే తూర్పు పట్టాలని చెప్పేసి, అందులో కళ్ళాలులో పోసిన తర్వాత మట్టి పెడ్డలు ఉన్నాయని చెప్పేసి, ఇక తేమ కూడా పదిహేడు శాతం కంటే తక్కువ ఉండాలన్నటువంటి కండిషన్స్ పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే అధికారులు ఒడ్లు అననికే రైతులను ఇబ్బందులు పెడుతున్నారు అన్నటువంటి ఆరోపణలు విమర్శలు అయితే రైతుల నుంచి వస్తున్నాయి. ఇది ప్రభుత్వం దృష్టి పెట్టాల్సినటువంటి ముఖ్య విషయం అనేది చెప్పాలి. ఆల్రెడీ మనం చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు ఏం చెప్పిండంటే వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నటువంటి మాట చెప్పింది. ఆ తర్వాత సన్నొడ్లకే ఇస్తామన్నారు, అది బాగానే ఉంది. కానీ ఈరోజు కల్లాలుల్లోకి వచ్చినటువంటి ధాన్యాన్ని మళ్ళీ తూర్పు పట్టాలని చెప్పేసి, ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ వంద క్వింటాలు ఉన్నాయి, వంద క్వింటాల ధాన్యాన్ని తూర్పు పట్టాలంటే ఎట్లాంటి పరిస్థితులు వస్తాయి, మళ్ళీ రైతుకు అది బాడేని వస్తుంది. రెండోది పదిహేడు శాతం తేమ ఉండాలి అప్పుడే తీసుకుంటామన్నటువంటి దాంట్లలో రోజుల తరబడి ఆరబోయాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఆరబోసడంలో కూడా రైతులకైతే కష్టం వస్తుంది. దీన్నే అదునుగా తీసుకుంటున్నారు మిల్లర్లు వ్యాపారులు అన్నటువంటిది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా రైతుల వద్దకే, రైతుల చేను మీదనే కోస్తుంటేనే ఇక లారీ పెడుతున్నారు, ఈ నుంచి తీసుకొని పోతున్నారంట. ఇక దళాలను పెట్టినరంట. ఫస్ట్ ఏం చేసిండంటే వాళ్ళు ఈరోజు ప్రభుత్వం రెండు వేల మూడు వందలు ఇస్తుంది, దానికి అదనంగా మళ్ళీ ఐదు వందల బోనస్ ఇస్తుంది అని చెప్పేసి రైతులు గవర్నమెంట్ దగ్గరనే రేట్ ఎక్కువ వస్తుంది అనుకుని అయితే చూసిండ్రంట. కానీ ఏమైందంటే ఈ కళాలకు తెచ్చిన తర్వాత, ఐకేపీ సెంటర్లు తెచ్చిన తర్వాత నీ దాంట్లో తేమ ఉంది, లేదనుకుంటే పొట్టు ఉంది, తాలుంది, దుమ్ము ఉంది, తూర్పు పట్టు, రైతుకి ఎంత కష్టమవుతుంది. ఆల్రెడీ నాన్నెళ్ళు ఆయా కష్టాలు బట్టి నానా యాసలు పడేసి పంట పండించి కోపిచ్చి తర్వాత కల్లాని తెచ్చిన తర్వాత ఈరోజు పరిస్థితులు ఏమైందంటే అంత మెషినరీ అయిపోయింది. ఈవెన్ నాటకా నుంచి కూడా మెషిన్లు వచ్చినాయి, కూలీలు అయితే దొరుకుతలేరు. ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ గవర్నమెంట్ ఈ అధికారులు గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే ఓ కండిషన్ పెడుతుంది. దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో మిగిలిన డ్యూటీలు మాట పక్కన పెడితే దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో మాత్రం ఇక అధికారులు ఎంత స్ట్రిక్ట్ ఉంటారంటే గవర్నమెంట్కి ఎట్లాంటి చెడ్డ పేరు వస్తుందో కూడా ఆలోచించరు. గవర్నమెంట్ చెప్పింది మేము ఫాలో అవుతున్నాం ఇట్లాంటివి చేస్తారు. ఇదేమైతుందంటే రైతులకు ఇబ్బందికరంగా మారింది. నిజంగా ఏ రైతు కూడా ఎంత మూర్ఖుడైనా సరే ఇక దుమ్మున్నటువంటి దాన్ని, తాలున్నటువంటి దాన్ని మట్టి పిల్లలేసి ఇక ఐకేపీ సెంటర్లకో లేదంటే గవర్నమెంట్కో లేకపోతే వ్యాపారులకైతే అమ్మరు. ఎందుకంటే రైతు అనేటోడు ఇక ఈ దునియాల కొంచెం అన్నా నియతున్నోడు ఎవడన్నా ఉన్నాడంటే రైతు అని చెప్పాలి. అట్లాంటి రైతు ఇంటెన్షనల్గా అయితే ఈ దుమ్ము పోస్తాడో, రాళ్ళు పెడతాడో, మట్టి బిడ్డలు పెడతాడో అనేటివి అయితే చేయడు. కానీ కొన్నిసార్లు జరుగుతుంది, ఈ కళ్ళాలులో మట్టి దాంట్లలోనే పోసేది కదా, అక్కడక్కడ కలిసి ఉండొచ్చు. అయితే దానికి కొంచెం గతంలో సర్కార్ ఏంటంటే గత సర్కార్ వద్ద ఓ ఆరోపణ ఉంటుండే, వాళ్ళు ఏం చేసిండ్రంటే ఇంత కఠిన చేసేది అన్నటువంటిది, రైతులు దానికి హ్యాపీనే ఉంటుండే. ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ఇక అపోజిషన్లో ఉన్నప్పుడు దాన్ని అయితే వ్యతిరేకించిండే. ఈ రోజేమో పది పదిహేడు శాతం తేమ ఉండాలి, తర్వాత తాలు ఉండొద్దు, లేకపోతే దుమ్ము ఉండొద్దు, మట్టి పిల్లలు ఉండొద్దు, కళ్ళాలులో వడబోయాలి, మళ్ళీ తూర్పు పట్టాలనేటువంటి దగ్గర ఇక ధాన్యం సేకరణ అయితే జరుగుతలేదంట. దీన్ని ఆసరా చేసుకొని వ్యాపారులు మిల్లర్లు ఏం చేస్తుందంటే రైతు దగ్గరనే కొనేటువంటి ప్లాన్ చేస్తున్నారంట. గవర్నమెంట్కి ఎక్కువ వస్తుంది అనుకుంటే ఈరోజు గవర్నమెంట్ వ్యాపారులకు అమ్మలేని సిచ్యువేషన్లో రైతులు ఉన్నారంట. ఇంకోటి ఏంటంటే ఇన్ని కష్టాలు పడే కంటే రూపాయి తక్కువైనా సరే ఆ కోమటైనకో లేకపోతే ఆ వ్యాపారికో మిల్లర్కో ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని. ఇంకోటి ఏంటంటే పచ్చిదే ఈడ గవర్నమెంట్కి వేయాలంటే ఏం చేయాలి, ఎండబెట్టాలి, మళ్ళీ ఎత్తాలి, నాలుగు రోజులు ఎండబెట్టాలి, తేమ ఇంత ఉండాలి, ఇవన్నీ కూడా గవర్నమెంట్ చూస్తుంది. కానీ మిల్లర్ ఏం చేస్తున్నాడు, కోసిందాడే డైరెక్ట్ లారీలు వేసుకుంటున్నాడు, వాన్ బాధలు వాడైతే పడుతున్నాడంట. ఓ రూపాయి తక్కువ వచ్చినా సరే పచ్చి ధాన్యం అమ్ముతున్నాం కదా, తూకం కూడా ఎక్కువ వస్తుందని రైతుల ఆలోచన కూడా ఉందంట. అయితే ఇది ఏం చేసిండ్రంటే ఈసారి అయితే మొత్తం మీద సన్నాలకైతే మస్తు డిమాండ్ అయితే తెలుస్తుంది. మనం చూస్తున్న మార్కెట్లో ఆల్రెడీ సన్న బియ్యం క్వాలిటీ ఫైన్ క్వాలిటీ అని చెప్పేసి డెబ్బై రూపాయల వరకు కూడా అమ్ముతున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ రోజు వాడు ఎక్కువ రేటు పెట్టి కొన్నాడంటే రేపు బియ్యం రేటు కూడా పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అధిక ధాన్యం అనేటువంటిది మిల్లర్ వద్దకు ఏం చేస్తాడు, గవర్నమెంట్ వద్ద షార్టేజ్ ఉన్నప్పుడు ఏం చేస్తాడు, వాడి ఇష్టం ఉన్నటువంటి రేట్ ఇస్తాడు. ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే రైస్ మీ రైస్ ఎక్స్పోర్ట్ మీద ఇక నిషేధం అనేటువంటిది ఎత్తేసింది. వంట వాడు మిగిలిన ఫారెన్ కంట్రీస్కి లేదనుకుంటే సౌదీ అరేబియా లాంటి కంట్రీలకు ఎక్కడైతే రైస్ డిమాండ్ ఉందో అక్కడికి పంపిస్తే ఈడ షార్టేజ్ ఉంటే రేట్లు కూడా పెరిగేట్టు ఉంటుంది. ఇంకోటి ఏం చేస్తున్నాడంటే వ్యాపారులు అంటే మొన్నటి వరకు వాళ్ళు ఏం చేసినారంటే తొలి రోజుల్లో తొలి నాళ్ళ రెండు వేల ఏడు వందలు రెండు వేల ఎనిమిది వందలు కూడా కింటాల్కి ఇచ్చేదంట. ఇప్పుడు కోతలు ఎక్కువ స్టార్ట్ అయినాయి కదా, రైతులు ఎక్కువ మంది కోస్తున్నారు కదా, రైతుల పంట ఎక్కువ మందిది కల్లాలకు వస్తుంది కదా, రేటు తగ్గించి రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలు కూడా ఇక వ్యాపారులు అయితే ఇస్తున్నారంటే అట్లా కూడా రైతులు నష్టపోతున్నారు. ప్రభుత్వం కొంచెం అంటే కండిషన్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ నియమాలు కానీ నిబంధనలు కానీ కూడా ప్రజలకు మేలు చేసేటట్టు ఉండాలి, రైతులకు ఇబ్బంది పెట్టేటట్టు కాకుండా రైతులకు మంచి చేసే విధంగా ఉండాలి. రెండోది నిజంగా తాలో లేకపోతే దుమ్మో లేకపోతే మట్టి పిల్లలతోటి కూడా రైతులు అమ్మే ప్రయత్నం చేయరు కాబట్టి అధికారులు వీటిని చూపించేసి ఇంకా ఎక్కువ ఇబ్బంది పెట్టేసి ఈ రైతుల ధాన్యాన్ని అనేటువంటిది ప్రైవేట్ వాళ్ళ చేతికో మిల్లర్ల చేతికి పోతే రేపటి నాడు మళ్ళీ ప్రజల మీద భారం పడుతుంది. కాబట్టి వీటన్నిటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే సర్కారుకు ఉందని అయితే చెప్తున్నాం.